స్వీట్ పొటాటోను కనుక ఇలా ఉడికించుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా వాటర్లో కాకుండా ఆవిరితో ఉడికించుకోవడం వల్ల చాలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఆ వాటర్లో విటమిన్స్ పోకుండా ఆవిరితోనే ఉడికితే చాలా తీయగా ఉంటాయి. దీనికోసం మనం కుక్కర్ని తీసుకొని కుక్కర్లో వాటర్ వేసుకొని దాంట్లో వేసి ఉడికించుకోము. అలా పెడితే మొత్తం సవ్వగా ఉంటాయి అవన్నీ. అలా కాకుండా వేరే గిన్నెను పెట్టుకొని ఆవిరితో ఉడికించుకుందాం. మనం ముందుగా కడుక్కున్న స్వీట్ పొటాటోస్ మొత్తం కూడా దాంట్లో వేసుకొని ఆ తర్వాత దానిపైన క్యాప్ పెట్టుకుందాం. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత దీంట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే చాలా స్వీట్గా ఉంటాయి. దీనికోసం మనం నెయ్యి ఒక స్పూన్ వేసుకొని పైన కొంచెం అలా స్ప్రెడ్ చేసుకుందాం. ఆ తర్వాత దీనికి క్యాప్ పెట్టుకుందాం. దీనికి వాచర్ కానీ మన విజిల్స్ కానీ పెట్టము. ఒక పావు గంట సేపు అట్లా ఉడి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఆవిరికే ఉడికిపోతాయి అవి. ఇలా స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక పావు గంట సేపులో ఉడికిపోతాయి అవి. ఉడికిన తర్వాత వాటిని తీసి వేరే బౌల్ వేసుకుందాం. ఉడికిపోయినాయి. ఉడికిపోయినా లేదా టెస్ట్ కోసం ఒక స్పూన్తో కూడా ఇలా నిలుపుకుంటే ఉడికిపోతాయి. ఇలా ఒత్తుకుంటే ఉడికితే ఉడికిపోయినట్టే. దీన్ని తీసి వేరే బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి స్వీట్ పొటాటో రెడీ are దంచుగడ్డ are కందగడ్డ రెడీ అండి. వెరీ టేస్టీగా ఉంటుంది. ఏ సీజన్లో వచ్చే అవి తింటే చాలా విటమిన్స్ ఉంటాయి. ఉడికించడం మాత్రం ఈ ప్రాసెస్లో అయితే చాలా తీయగా ఉంటాయి ఇవి. ఇలా ట్రై చేయండి.